నా దేవుడు అంటే ఆయనే వెంకట బాబాయ్.
ఆయనకి చెప్పు అయితే.
అమ్మ నాయకలారా చెల్లెలారా, అమ్మా రెండమ్మా దాసులారా,
ఏ అమ్మ
అమ్మా
దేవుని తెలుసుకోమ్మా.
ఏమే అమ్మ బొమ్మనమ్మ.
అమ్మా పప్ప బాదోయమ్మా,
ఆహా.
అమ్మా
యా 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 యా.
అమ్మ నీ పడవాలేనోయమ్మా, అమ్మా
దేవుని తెలుసుకోమ్మా, దేవుని తెలుసుకో.
అమ్మా నేను వరుగురిని కనానలా, అమ్మా అమ్మ ఇటువంటి బాధలేదా, అమ్మా అమ్మ దొరబరము చూడండమ్మా,
ఓయ్.
పాపం ఏ తల్లి
అమ్మా అమ్మ దూలానికి తడేరా,
నా దొరవరము దొరదము దూరానికి తడయ్యారే.
అమ్మా
అమ్మా
యా యా యా
అమ్మ
బొమ్మనికి దేవుని తెలుసుకో అమ్మా.
యా
మంత్రసాయిని పిలవండమ్మా, అమ్మ మంత్రించి నేనెవ్వరా,
ఏ
అమ్మా.
యా యా.
అమ్మా బొమ్మనకమ్మా కూర్చోయ్యే తల్లి. మనం వండరం పక్క వెళ్ళి లేకపోతే కునివాట్లు పడి లేకపోతే వెళ్ళి పాపం.
జాయ కునిబాట్లు పంట కానీ.
మా వండరం పక్క, మన వండరం పక్క వెళ్ళి కూర్చో, కునివాట్లు పడతాను ఆవిడకిలాగా. పనికి మళ్ళా సాయిత్ కానా కడుపంటే కాజులు తండ్రి అనుకున్నావా, పనికి మళ్ళా సాయిత్ కానా. ఒలే పిల్ల ఎంత బాధపడిపోతుందా. ఒలే ఇక్కడ ఎంతమంది ఆడకూతుర్లు ఉన్నారా, ఇంతమంది ఆడ తల్లులు ఉన్నారా, పిల్లలు కానీ తల్లులు ఉన్నారు, పెద్దవారు ఉన్నారు.
ఓయ్. ఆడకూతురులు ఉన్నారు, ఉన్నారు. ఆ ఆ ఆ ఆ
ఆడవారు బాధ ఆడవారికి తెలుస్తుంది, మగవారు బాధ మగవారికి తెలుస్తుంది. ఏ అందరూ ఎలా చూస్తున్నారు తప్ప ఈ పిల్ల బాధపడుతుంటే ఒక నా సైత కాబట్టి ఒక నా సైతం ఎలా వస్తుందా?
ఆ ఆ. వీళ్ళు ఎందుకు వస్తారమ్మా?
ఏ
దీని మీద పార్టీ కట్టేసారు, పార్టీ.
ఇటు అత్తిళ్ళు కూడా పార్టీ కట్టేశారా? ఏ అయ్యే బాబా
ఏ అంటే కూడా ఉండ పార్టీ, ఉండ పార్టీ కట్టేసారు దీని మీద.
ఉండ పార్టీ అయితే బాబా
అన్ని పార్టీ కానీ అది బాగా బలమైన పార్టీ. అది ఏం పార్టీ అంటే పెట్టి ఇది నీళ్ళు వేసుకుంది కదా అని చెప్పి ఆ పుట్టిన నుంచి ఆ సూడిది కాబట్టి పంపారు, సూడిది కాబట్టి.
అదే పార్టీ. ఆ వీళ్ళమ్మ వాళ్ళు ఇలా పుట్టింటి కానించి ఆ సూట్ కాబట్టి బాబా
అదేనే మిఠాయి ఉండ సెలవిడి పంపారే.
ఆ పంపితే ఆ
పంపితే ఇరిగమ్మ పొరిగమ్మ అనకుండా ఆ ఇంటి మూల కూర్చుని
అనకుండా ఒలే ఆగావిడ వస్తుంది పాపం, ఏ సైజులా ఉంది.
ఆవిడ హెద్దవ పిట్టు ఉంటుంది ఆవిడకి, అందుకు వస్తుంది ఆవిడ.
ఎందుకు పురుడైనా కదా వస్తుందా?
ఓ దారి మరి చేసిందండి.
ఒలే ఇంకో ఇక్కడ పూడేయడానికి వస్తున్నాం అనుకున్నా ఇంకానే.
ఆ, అది తొలుపు మూల కూర్చొని ఉండమే ఉన్నా ఉండమే ఉన్నా తినేసింది తప్ప అయిందమ్మా ఇరిగమ్మ పొరిగమ్మ అనలేదండి ఇది.
ఒలే అంటే ఎడితేనే వస్తారా?
ఎడితేనే వస్తారండి.
ఎట్టపోతే ఎవరు రారా?
ఎవరు రారు? అది కాకుండా
అయితే ఇప్పుడు సందకాంటి మన వాండ్రమ్మ పాపం పెద్దమ్మ పెద్దన్న టీలు అయ్యెత్తున్నారు.
ఆ టీలు మంచి తెత్తం వల్ల ఎలా అన్నా పలస పలసగా కూర్చున్నారు.
లేకపోతే ఎలా వెళ్ళిపోదురేమో.
వారికి వెళ్ళిపోతుంది దుకాణం సర్దేద్దరు వెళ్ళను.
అంటే ఈ రోజుల్లో పెడితేనే వస్తారే?
పెడితేనే వస్తారండి.
పెట్టకపోతే ఎవరు రారు?
పెట్టకపోతే మొహం కూడా ఆహా.
ఒలే, వీళ్ళు వచ్చినారా పోనా? మన ఎరకల పిల్ల ఉంది కదా.
మరి ఎరకల తప్ప.
ఒలే పనికి నా సాయితీ ఎలా రాయదు?
బాబు, నాకు నా చేతి అన్నీ
నా సాయితీ కానా. ఒలే, మీ అమ్మని కాబట్టి నువ్వు వచ్చేవాడు పనికి నా సాయితీ కానా?
ఓయ్.
అమ్మ అమలాపురం వెళ్ళింది.
మీ అమ్మ అమలాపురం వెళ్తే నువ్వు తణుకు సెంటర్లోని ఉండ్రాజారు సెంటర్లో కానీ
ఆ. తణుకు ఉండగారు మార్చేసారండి అలా అన్నీ అమ్మేశారు.
అదే అక్కడ ఏం చేస్తావు తెలుసా?
ఆ. ఆ.
ఏడుశనగుళ్ళు అమ్ముకో.
యా, మీరు వస్తారండి?
మా సీని కట్ట పురమంతా బాగా కొంటాడు.
బాగా.
ఒలే కస్తూరి తీసుకురయ్యా, పనికి మళ్ళా కస్తూరి తీసుకురయ్యా. పిల్లకు వేడి పుట్టి పురుడుసులు వస్తుంది. మీ అమ్మ అలాంటి ఏం చెప్పలేదా? పైన చూడు, అదిగో అందులో తీ, పర్లేదే. ఒంగోలు పోతున్నా పనికి మళ్ళా సైత్ కానా.
పెరిగిపోయింది.
ఒలే అదేంటి అలాగా అలా లాగేస్తున్నావుటే బాబా?
అయ్యేటయ్యి తమలపాకులు అయ్యి.
ఆహా.
అలా తీయాలా?
తమలపాకుల్లో ఉంటుంది కస్తూరి.
అయ్య బాబోయ్.
లోన పచ్చకుంది బాబా. ఇప్పుడు అది ఏం చేయాలమ్మా?
అది
ఆ.
ఎరక్కొట్టాలా? సుత్తి చేన పట్టినా?
ఏయ్, ఆ. అయ్యి బాబు. ఆహా.
ఓ, అలా చేసుకోవాలా?
ఒలే ప్రేస్ అయితేని గ్లాస్తో మంచిది అమ్మా. కొన్ని మంచినీళ్ళు తీసుకురండి అమ్మా.
ఆవిడ పడుకున్నాక.
ఒలే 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 తా నా సాయితీ కానా. ఒలే పిల్లకి మంచినీళ్ళు తీసుకురయ్యా, మంచినీళ్ళు తీసుకురయ్యా నా సాయితీ కానా. అందుకే మీ అమ్మని రాముడు నువ్వు వచ్చావు తా నా సాయితీ కానా. వేడే ఏ నీళ్ళు ఎత్తున్నావు? సన్నీళ్ళు ఎత్తవా? సాయి నా పనికి మళ్ళా సాయితీ కానా. కొడు పిల్లలు తోడుపోదా సన్నీళ్ళు ఎత్తని. వేడి నీళ్ళు తీసుకురా, వేడి నీళ్ళు తీసుకురా. ఒలే నీ గ్యాస్ ఉందా?
ఇంట్లో బోల్డు.
ఇంట్లో బోల్డు ఉందా? అయ్య బాబోయ్. ఒలే చూడు కానీ లేదో. ఏసి అయితే. అదే లోక తాగేస్తున్నాడు బాబులే. ఒలే పిల్లకి ఉడతలేదే బాబా, పిల్లకి అసలే ఉడతలేదే బాబులే. అరే కట్ట బాధపడిపోతుందా, బాధపడిపోతుందా ఓయమ్మ.
బాధపడిపోతుంది, బాధపడిపోతుందా.
అరే నిండా మొదలు నీలారే పోతాము, నీలారే పోతమ్మా.
నేరారే పోతాము,
చూడండమ్మా, లోకానికి దేవుడు ఏడుకొండల వారు జన్మిస్తున్నారు తల్లి. ఏడో వాడు వెంకటబాబు కలియుగంలో జన్మిస్తున్నారమ్మా. కాబట్టి శిక్షణాపతులందరూ కూడా ఏడుకొండల వారిగా భారం వేసుకుని ఏకాంతముగా భక్తితో నిష్ఠతో అందరూ కూడా గోవిందనాలమ్మా. ఏడుకొండల వారు జన్మిస్తున్నారు తల్లి. కావలస రామ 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 రామ
రామ రామ రామ రామ రామ హై రామ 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 రామ.
నాయనా ఏడుకొండల స్వాముల వారు అరే పుట్టేడు వెంకన్న బులకమ్ములోరా వారి పుట్టు బాతల బోలి పులుగోళ్ళతోరా. భగవంతుడు ఏడుకొండల వారమ్మ అయ్యో పుట్టేడు వెంకన్న భూలోకమల్లూరు వారి పుట్టు మాటలతోని పులుగోళ్ళతోని ఎలుగుండి పుట్టేడు ఎన్నోల ఎంకన్నా పుట్టేడు ఎంకన్నా భూలోకములు ఎన్నోల ఎంకన్నా పుట్టు మాటలతోని నా ఏడుకొండల వారు కలియుగములో జన్మించగలనమ్మా. ఈ ఆకాశమంతాని అందమవుతుందా, భూలోకమంతాని అలిగి మోగెత్తి అందమైపోయి భూలోకమంతాని ఏడుకొండల వారు జన్మించగానే ఆకాశమంతా భూలోకమంతా ఉయ్యాల బలాలు గోవిందన్నారు, అట్టములు బలాలు గోవిందన్నారు.
అందమైపోతుంది, ముగ్గట్టయిపోయింది. గోవింద అన్నారు, అడ్డములో బాలలో గోవింద అన్నారు.
ఆహా, ఉయ్యాల బాలుడు అడ్డములో బాలుడు ఈ గోవిందనామ ఏడుకొండల వారు పుట్టినప్పుడు పుట్టిందమ్మా.
గోవిందన్న గోవిందన్న
అప్పటి నుంచి ఇప్పుడు అసలు పెరిగే తప్ప ఈ గోవిందనామానికి తరగలేదమ్మా.
లేదండి.
వెంకన్న పుట్టగానే అయ్యో ద్వారకా పట్నాన మంగా పుట్టింది. మంగమ్మ పుట్టిన మరగడియాలోన
మంగ పుట్టింది,
మంగమ్మ పుట్టిన మరగడియ మంగాదల పునుగడి మంగాదల శిలకూతురు రకమని జన్మించారమ్మా.
మంగాదల
వారు అలా ఉండగా నాటిల్లు పట్టాన భూమి పుట్టిందా ఇందారనగోలి ముట్టుగా పుట్టు ఢిల్లీ పట్నాన నాయన అలా ఉండగా సూర్యకళ పేరమ్మ గర్భాని బాలుడు పుట్టాడా.
భూమి పుట్టిందండి. చంద్రకళ.
వారు బాలుడే కాదంట భగవంతుడంట. బాలుడే కాదంట పేరమ్మ గర్భాన బాలుడు కాదంట 60 కోట్ల జీవరాశులకి వెళ్ళొద్దామా సూరకళ అక్కలాగా కలిసి రకంబు గాని
భగవంతుడమ్మ. భగవంతుడమ్మ. ఆరుగుడు ఆది మహావిష్ణువు. వెళ్ళొద్దామా? చంద్రకళ. అవునా?
వచ్చినారు.
అందరు కలిసి
రకంబుగానే ఏడుకొండల వారికి ఎంగుందో సందాల చేస్తున్నారట. సూర్యకళ మన బాబా కల్లా ఎంతందగడ ఎంతందగడ కాయల మీద లేడు.
మన బాబాయ్
ఎంతందగడు ఎంతందగడ కాయల మీద ఈ పూనాయం ధర్మ బాబాకున్నది నాలుగు రామ చంద్రం బాబాకున్నదా ధర్మ బాబాకున్నది నాలుగు రామ చంద్ర బాబాకున్నదా ఈ పున నాలుగున ఏళ్ళ మారు వజ్రాదేవందో కలదుర్గ భద్రాదేవందో కట్టాగా
ఎంత రమణ
అందసందల బ్యాచ్ చేశారట. ఎవర వాహనం ఎక్కి వారింట్లో ఉందట 12 సూకుల ఉయ్యాలేసి మా తల్లిగారి పేరమ్మదేవి అలా జాలపడుతుంది పోయిందా.
వెళ్ళిపోయారు. బంగారు ఉయ్యాలండి.